అధికారమంతా కొంతమందికే సొంతమైపోయింది. వలసలతో నడిగడ్డ బ్రతుకు ఆగమైపోయింది. తిరుగుబాటు జెండెగరలేకనే మార్పు మాయమయ్యింది. బలిసినోడి కుట్రెరుగలేకనే బానిస బతుకయ్యింది. ఎన్ని ఏళ్ళు ఇంకెన్ని నాళ్ళు ఈ అణిచివేత మనపై? ఎన్ని
భువనగిరి జిల్లా మా టీఆర్ఎస్ ఆఫీస్ పైన కాంగ్రెస్ పార్టీ గుండాలు కొంతమంది వచ్చి పార్టీ ఆఫీసులోని ఫర్నిచర్ను, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారి చిత్రపటాన్ని, కేటీఆర్ గారి చిత్రపటాన్ని, జగదీశ్వర్ రెడ్డి గారి చిత్రపటే దాన్ని ఖండించడానికి ఈరోజు భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్లో నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఆ నిరసన కోసం వెళ్లడానికి నేను భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉదయాన్నే 7 గంటలకే ఇంటి వద్దకు పోలీసులు సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి నిర్బంధించడం ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. పోలీస్ శాఖ వారు కూడా తొత్తులుగా మాట్లాడకూడదు. ఎవరికైనా నిరసన తెలిపే స్వేచ్ఛ ఉంది. మేమేం దాడులకు పోతలేము. పోలీసుల సమక్షంలోనే మా ఆఫీస్ పైన దాడి చేయించారు. ఇది ఎంతవరకు కరెక్ట్? రేవంత్ రెడ్డి గారు, నీ పద్ధతి మార్చుకోకపోతే నిన్నెవరైతే ఓట్లేసి గెలిపించారో అదే ప్రజల్ని గోరి కూడా కడతారనే విషయాన్ని యాదించుకోవాలని విజ్ఞప్తి.